అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, నేను ఎవరికీ చెడు చేయలేదు కదా, అయినా నా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు? లేదా అతడు తప్పు చేస్తాడు, అయినా అతడికి ఏమీ అవకపోగా తిరిగి అన్నీ కలిసి వస్తున్నాయి ఎందుకు? ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. మన జీవితాన్ని నడిపించి మనకు కనిపించని చాలా శక్తివంతమైన 12 Universal Laws ఉన్నాయి. ఈ వీడియోలో ప్రతి నియమం ఒక రియల్ లైఫ్ ఉదాహరణతో చాలా సింపుల్గా అర్థమయ్యేలా చెబుతాను. చివరిదాకా చూడండి. ఇది వీడియో కాదు, మన లైఫ్ మాన్యువల్. హాయ్, నేను మీ పిఆర్కే మాస్టర్. ఈ 12 విశ్వ నియమాల్లో మొదటిది లా ఆఫ్ వన్నెస్, అంటే ఏకత్వ నియమం. ఈ యూనివర్స్లో మీరు, నేను, ఇతరులు, ప్రకృతి అందరం వేరువేరు కాదు, ఒకటే. మనమంతా ఒకే ఎనర్జీ ఫీల్డ్లో ఉన్నాం. అందుకే మీరు ఇతరులకు చేసే పని నిజానికి మీరు మీకు చేస్తున్నట్లే. ఇది దేవుని శిక్ష కాదు, ఇది ప్రకృతి న్యాయం. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక ఆఫీసులో ఒక వ్యక్తి ఎప్పుడూ ఇతరులను తక్కువ చేస్తూ తన గురించి మాత్రం గొప్పగా చెప్పుకునేవాడు. కొంతకాలానికి ఏమైందో తెలుసా? అతని తప్పులు ఎవరూ కవర్ చేయలేదు. అతనికి సహాయం చేసే వాళ్ళు కూడా లేకుండా పోయారు. ఒంటరిగా మిగిలిపోయాడు. ఎందుకంటే అతడు ఇచ్చిన ఎనర్జీ అతడికే తిరిగి వచ్చింది. మరో వ్యక్తి చిన్న సహాయం కూడా మనస్ఫూర్తిగా చేసేవాడు. అతడికి అవసరమైన సమయంలో అనుకోని సహాయం వచ్చింది. ఇదే లా ఆఫ్ వన్నెస్. మీరు ఇంట్లో భార్యను గౌరవిస్తే ఆ గౌరవం మీ జీవితంలో పెరుగుతుంది. మీరు పిల్లలను ప్రేమతో చూస్తే అదే ప్రేమ మీకు తిరిగి వస్తుంది. మీరు రోడ్డు మీద తెలియని వ్యక్తిని కూడా సానుభూతితో చూస్తే యూనివర్స్ మిమ్మల్ని కూడా అలాగే చూస్తుంది. మీరు ప్రపంచాన్ని ఎలా చూస్తారో ప్రపంచం మిమ్మల్ని అలాగే చూస్తుంది. ఈ రోజు నుంచి ఒక నిర్ణయం తీసుకోండి. ఎవరినీ తక్కువ చేయకూడదు, ఎవరినీ మోసం చేయకూడదు. మంచి ఎనర్జీ మాత్రమే పంపాలి. ఎందుకంటే మీరు పంపింది మీ జీవితానికి తిరిగి వస్తుంది. ఇదే లా ఆఫ్ వన్నెస్, ఏకత్వ నియమం. ఇక రెండవ నియమం లా ఆఫ్ వైబ్రేషన్, అంటే కంపన నియమం. ఈ యూనివర్స్లో ఉన్న ప్రతీది కదులుతూనే ఉంటుంది, వైబ్రేషన్లోనే ఉంటుంది. మీ శరీరం, మీ ఆలోచనలు, మీ మాటలు, మీ భావాలు అన్నీ వైబ్రేషన్ కలిగి ఉంటాయి. మీరు ఏ వైబ్రేషన్లో ఉంటారో అదే వైబ్రేషన్కి సంబంధించిన అనుభవాలు మీ జీవితంలోకి వస్తాయి.
యూనివర్స్ మీ మాటలు, మీ ప్రార్థనలు వినదు, మీ వైబ్రేషన్ మాత్రమే ఫాలో అవుతుంది. ఒక ఉదాహరణను చూద్దాం. ఒక వ్యక్తి ఎప్పుడూ ఇలా అంటాడు, నా లైఫ్లో ఏదీ నాకు కలిసి రావడం లేదు, నాకు అదృష్టం లేదు, నాకు ఎవరూ సపోర్ట్ చెయ్యరు. అతని జీవితంలో నిజంగానే అవకాశాలు తగ్గిపోతాయి, మనుషులు దూరం అవుతారు, సమస్యలు కూడా పెరుగుతాయి. ఎందుకంటే అతడు రోజు అదే వైబ్రేషన్ని విశ్వంలోకి పంపిస్తున్నాడు. మరో వ్యక్తి ఏమంటాడంటే, నెమ్మదిగా అయినా నేను ముందుకు వెళ్తాను, ఏదో ఒక మార్గం ఉంటుంది. అతని జీవితంలో కూడా అవకాశాలు కనిపిస్తాయి, సరైన వ్యక్తులు వస్తారు. మరి ఇద్దరికీ తేడా ఏంటి? పరిస్థితులు కాదు, వైబ్రేషన్. మీరు ఉదయం లేవగానే ఈరోజు కూడా కష్టమే అని అనుకుంటే మీ రోజు నిజంగానే కష్టంగా ఉంటుంది. అదే మీరు ఈరోజు ఏదైనా మంచి విషయం జరుగుతుందని అనుకుంటే మీ మైండ్ అవకాశాలను వెతుకుతుంది. మీరు కోపంగా ఉన్నప్పుడు ఇంట్లో చిన్న మాట కూడా గొడవలాగే అనిపిస్తుంది. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు అదే మాట చాలా సాధారణంగా అనిపిస్తుంది. ఇక్కడ పరిస్థితులు మారలేదు, మీరు ఉన్న వైబ్రేషన్ మారింది. మరి మీ వైబ్రేషన్ ఎలా మార్చాలి? సింపుల్గా మీరు మాట్లాడే మాటలను గమనించండి, మీరు ఆలోచించే ఆలోచనలను మార్చండి. రోజుకు ఒక్కసారైనా కృతజ్ఞత చెప్పండి. చిన్న మార్పు పెద్ద వైబ్రేషన్ని షిఫ్ట్ చేస్తుంది. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ మీ పరిస్థితులను చూడదు, మీ కష్టాలు వినదు, మీ వైబ్రేషన్కి మాత్రమే రెస్పాన్స్ ఇస్తుంది. మీరు మారితే మీ వైబ్రేషన్ మారుతుంది, వైబ్రేషన్ మారితే మీ జీవితం మారుతుంది. ఇదే లా ఆఫ్ వైబ్రేషన్, కంపన నియమం. నెక్స్ట్ నియమం లా ఆఫ్ కరస్పాండెన్స్, అంటే అంతర్గత బాహ్య సమానత్వ నియమం. సింపుల్గా చెప్పాలంటే యాజ్ విదిన్ సో విదౌట్. లోపల ఉన్నదే బయట కనిపిస్తుంది. మీ లోపల భయం ఉంటే బయట సమస్యలు కనిపిస్తాయి. అదే నమ్మకం ఉంటే బయట అవకాశాలు కనిపిస్తాయి. గందరగోళంగా ఉంటే బయట అడ్డంకులు ఎదురవుతాయి. లైఫ్ ఒక శత్రువు కాదు, లైఫ్ ఒక అద్దం, మిర్రర్. మీ లోపల ఏది ఉంటే అదే మీ ముందుకు తెస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తి ఎప్పుడూ అనుమానంగా ఉంటాడు, ఎవరినీ నమ్మడు, ఎవరో నన్ను మోసం చేస్తారు అని భయపడతాడు. అతని జీవితంలో ఏమైంది? నిజంగానే అతడికి మోసం ఎదురైంది, మనుషులు దూరం అయ్యారు, రిలేషన్షిప్ బ్రేక్ అయ్యింది.
ఇప్పుడు మరో వ్యక్తిని చూడండి. తన మీద తనకు నమ్మకం ఉంది, అందరినీ గౌరవిస్తాడు, ప్రశాంతంగా ఉంటాడు. అతని జీవితంలో మంచి మనుషులు వస్తారు, అవకాశాలు కూడా కనిపిస్తాయి, లైఫ్ స్మూత్గా ఉంటుంది. మరి తేడా ఏంటి? బయట ప్రపంచం కాదు, లోపల మైండ్ సెట్. మీ ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతున్నాయి అంటే ముందుగా మీ లోపల టెన్షన్ ఉందేమో చూసుకోండి. ఆఫీసులో అందరూ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంటే మీలోనే ఇన్సెక్యూరిటీ ఉందేమో గమనించండి. అందరూ నన్ను అర్థం చేసుకోరు అని అనుకుంటే నిజంగానే అలాగే అనిపించే పరిస్థితులే మీకు ఎదురవుతాయి. ప్రపంచం మీకు వ్యతిరేకం కాదు, ప్రపంచం మీ రిఫ్లెక్షన్. ఈ నియమాన్ని ఎలా అప్లై చేయాలి? బయట మనుషుల్ని మార్చే ప్రయత్నం చేయొద్దు. ముందుగా మీ ఆలోచనలు మార్చండి. రోజు ఒకసారి మిమ్మల్ని మీరు అడగండి, నా లోపల ఏముంది? లోపల మార్పు వస్తే బయట మార్పు ఆటోమేటిక్గా వస్తుంది. ఈరోజు నుంచి గుర్తుపెట్టుకోండి, లైఫ్ మీ శత్రువు కాదు, లైఫ్ మీ టీచర్. మీరు లోపల ఎలా ఉన్నారో లైఫ్ మీకు అదే నేర్పుతుంది. మీ లోపల శాంతి పెంచుకోండి, బయట సమస్యలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఇదే లా ఆఫ్ కరస్పాండెన్స్, అంతర్గత బాహ్య సమానత్వం. తర్వాత నియమం లా ఆఫ్ అట్రాక్షన్, అంటే ఆకర్షణ నియమం. దీన్ని సీక్రెట్ అనే బుక్లో చాలా వివరంగా తెలియజేశారు. దీని గురించి సింపుల్గా చెప్పాలంటే, మీరు ఎక్కువగా ఏం ఆలోచిస్తారో అదే మీ జీవితంలోకి వస్తుంది. మీ ఆలోచనలు సిగ్నల్స్ లాంటివి, యూనివర్స్ రెస్పాన్స్ లాంటిది. భయం ఎక్కువైతే భయంకర పరిస్థితులు, నమ్మకం ఎక్కువైతే అవకాశాలు, కోపం ఎక్కువైతే గొడవలు, కృతజ్ఞత ఎక్కువైతే మంచి సంఘటనలు జరుగుతాయి. యూనివర్స్కి జోక్ అర్థం కాదు, నెగిటివ్ కూడా అర్థం కాదు. మీరు ఏ పదాన్ని ఎంత ఎమోషన్తో ఆలోచిస్తారో దాన్నే రియాలిటీగా విశ్వం మీ ముందుకు తీసుకొస్తుంది. ఒక ఉదాహరణను చూద్దాం. పరీక్ష రాయడానికి వెళ్తున్న రాజు అనే విద్యార్థి ఎప్పుడూ ఇలా అనుకుంటాడు, ఫెయిల్ అవుతాను, నాకు రాదు, ఈ సబ్జెక్ట్ నాకు పడదు అని. దాని ఫలితం ఏమైంది? అదే భయం వల్ల అతడు చిన్న ప్రశ్నలో కూడా తప్పులు చేస్తాడు. రిజల్ట్ కూడా అలాగే వస్తుంది. మరో విద్యార్థి రాము సేమ్ ప్రిపరేషన్ చేశాడు, కానీ అతని ఆలోచన మాత్రం వేరేగా ఉంది. నేను ప్రయత్నం చేశాను, నా బెస్ట్ ఇస్తాను, ఏదైనా నేర్చుకుంటాను. ఇంకా అప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుందో మనకు తెలుసు.
తేడా చదువులో కాదు, ఆలోచనల్లో. మీరెప్పుడూ నాకు డబ్బు లేదు అని అనుకుంటే యూనివర్స్కి డబ్బు లేదు అనే వర్డ్నే వింటుంది. ఈ రిలేషన్ వర్కౌట్ కాదు అని మీరు అనుకుంటే అదే ఎక్స్పీరియన్స్ మీకు వస్తుంది. నాకు హెల్త్ బాగాలేదు అని పదే పదే చెప్పుకుంటే శరీరం కూడా అదే ఫాలో అవుతుంది. మీరు ఏది ఫోకస్ చేస్తారో అదే పెరుగుతుంది. లైఫ్లో మ్యాజిక్ లేదు, ఫోకస్ ఉంది. ఈ నియమాన్ని ఎలా అప్లై చేయాలి? మీరు అవసరం లేని విషయాల గురించి ఆలోచించడం తగ్గించండి. మీరు కోరుకునే విషయాన్ని ప్రజెంట్ అండ్ పాస్ట్ టెన్స్లో ఆలోచించండి. నాకు ఇది కావాలి అని కాకుండా నేను ఇది పొందాను, నేను ఇది సాధిస్తున్నాను. చిన్న కృతజ్ఞతలతో మీ రోజును మొదలు పెట్టండి. ఎమోషన్ మరియు థాట్స్ కలిస్తేనే అట్రాక్షన్. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ మీ కష్టాలను వినదు, యూనివర్స్ మీ కన్నీళ్ళను లెక్క చేయదు. మీ డామినెంట్ థాట్కి మాత్రమే రెస్పాన్స్ ఇస్తుంది. మీరు మారితే మీ ఆలోచనలు మారుతాయి, ఆలోచనలు మారితే మీ జీవితం మారుతుంది. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ నియమం. నెక్స్ట్ లా ఆఫ్ యాక్షన్ అంటే చర్య నియమం. మీరు ప్రార్థనలు చేస్తారు, పాజిటివ్గా ఆలోచిస్తారు, వీడియోలు చూస్తారు, కానీ జీవితంలో పెద్ద మార్పు రావడం లేదు. అయితే ఈ సత్యాన్ని తెలుసుకోండి, యూనివర్స్ అలసత్వానికి సహాయం చేయదు, యాక్షన్ తీసుకున్న వాడికే సపోర్ట్ ఇస్తుంది. ఇదే లా ఆఫ్ యాక్షన్. సింపుల్గా చెప్పాలంటే ఆలోచన డైరెక్షన్ ఇస్తుంది, ప్రార్థన ధైర్యాన్ని ఇస్తుంది, యాక్షన్ ఫలితాన్ని ఇస్తుంది. యూనివర్స్ ఇలా అంటుంది, నువ్వు అడుగువేయి, నేను దారి చూపిస్తాను. మీరు కదలకపోతే యూనివర్స్ కూడా కదలదు. విజయం అనేది కేవలం ఆలోచనలోనే కాదు, చర్యల్లో ఉంటుంది. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక వ్యక్తి నాకు బిజినెస్ చేయాలి అని 10 ఏళ్ళుగా చెప్పుకుంటున్నాడు, కానీ ఒక్కసారి కూడా స్టెప్ తీసుకోలేదు. దాని రిజల్ట్ స్టిల్ అదే ఉద్యోగం, అదే అసంతృప్తి. ఇప్పుడు ఇంకో వ్యక్తిని చూస్తే అతడికి కూడా భయం ఉంది, డబ్బు లేదు, అనుభవం లేదు, కానీ ఒక చిన్న అడుగు వేశాడు, చిన్నగా మొదలుపెట్టాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతడి జీవితం వేరే లెవెల్లో ఉంది. మరి తేడా ఏంటి? తెలివి కాదు, అదృష్టం కాదు, యాక్షన్ తీసుకోవటం. బరువు తగ్గాలి అంటారు, కానీ నడవరు. ఇంగ్లీష్ నేర్చుకోవాలి అంటారు, కానీ ప్రాక్టీస్ చేయరు. యూట్యూబ్ ఛానల్లో ఫేమస్ అవ్వాలనుకుంటారు, కానీ సరైన వీడియోలు చేయరు. యూనివర్స్ అడుగుతుంది, నువ్వు ఏం చేశావు అని. ఫలితం రావాలంటే రోజు ఒక చిన్న యాక్షన్ అనేది అవసరం. Small action leads to big change. ఈ నియమాన్ని ఎలా అప్లై చేయాలి? మీరు కోరుకునే లక్ష్యాన్ని ఒక పేపర్ పైన రాయండి.
దానికి సంబంధించిన ఒక చిన్న పనిని ఎంచుకోండి. ఈ రోజు నుంచే దాన్ని మొదలు పెట్టండి. పర్ఫెక్ట్ మూమెంట్ కోసం వేచి చూడద్దు. యాక్షన్ తీసుకుంటేనే క్లారిటీ వస్తుంది. యాక్షన్ ముందు కాన్ఫిడెన్స్ రాదు, యాక్షన్ తర్వాతే వస్తుంది. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, యూనివర్స్ మీ ఆలోచనలు గౌరవిస్తుంది, కానీ మీ చర్యలకే రివార్డ్ ఇస్తుంది. ఇక ఆరవది మరియు ఈ వీడియోకి చివరిది, Law of Cause and Effect, అంటే కారణ ఫలిత నియమం. మన భారతీయ భాషలో కర్మసూత్రం. సింపుల్గా చెప్పాలంటే మీరు నాటినదే మీరు కోసుకుంటారు. లైఫ్లో యాక్సిడెంట్ కానీ ఛాన్స్ కానీ లేదు, అన్నీ కాజ్కి ఎఫెక్ట్యే. ఈరోజు మీరు చేసే పని రేపు లేదా తర్వాత రిజల్ట్గా వస్తుంది. సమయం ఆలస్యం కావచ్చు, కానీ ఫలితం తప్పదు. ఒక ఉదాహరణ చూద్దాం. ఒక ఉద్యోగి రోజు ఆలస్యంగా ఆఫీస్కి వెళ్తాడు. పని మీద ఆసక్తి లేదు, బాధ్యత తీసుకోడు. కొంతకాలం తర్వాత అతడికి ప్రమోషన్ రాలేదు. అతడు అంటాడు, నాకు అదృష్టం లేదు అని. కానీ నిజమేంటి? కారణం అతని ఇండిసిప్లిన్. దాని ఫలితం రిజల్ట్గా కనిపిస్తుంది. ఇంకో వ్యక్తికి అవే ఆఫీస్ పరిస్థితులు, కానీ క్రమశిక్షణ, బాధ్యత ఉంది. కొంతకాలం తర్వాత అతనికి ప్రమోషన్ వచ్చింది. లైఫ్ ఎవరికి అన్యాయం చేయదు. లైఫ్ ఎప్పుడూ తన లెక్కలను తాను కరెక్ట్గానే వేస్తుంది. మీరు పిల్లల ముందు ఎప్పుడూ కోపంగా ఉంటే వాళ్ళు కూడా అలాగే మారుతారు. మీరు భార్య లేదా భర్తతో అవమానంగా మాట్లాడితే రిలేషన్ కూడా అలాగే స్పందిస్తుంది. మీరు రోజు నెగిటివ్ మాటలు మాట్లాడితే అదే జీవితంలో ప్రతిబింబిస్తుంది. మీరు ఏమి చేస్తున్నారు? అది చిన్నదా పెద్దదా కాదు, అది ఏమిటన్నదే ముఖ్యం. ఈ నియమాన్ని ఎలా అప్లై చేయాలి? మీ జీవితం చూస్తూ ఇది ఎందుకు ఇలా ఉంది అని అడగండి. తర్వాత అడగండి, నేను ఏం చేస్తున్నాను అని. ఫలితాన్ని మార్చాలంటే కారణాన్ని మార్చాలి. అలవాటు మార్చండి, మాటను మార్చండి, ఆలోచనను మార్చండి. ఎఫెక్ట్ ఆటోమేటిక్గా మారుతుంది. ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, లైఫ్ మీకు శిక్ష ఇవ్వదు, లైఫ్ మీకు పాఠం నేర్పుతుంది. మీరు చేసిన పనికి మీ జీవితాన్ని మీ ముందే చూపిస్తుంది. ఇదే law of cause and effect, కారణ ఫలిత నియమం లేదా కర్మసూత్రం అని అంటారు. ఈ 6 నియమాలను మీ జీవితానికి అప్లై చేయండి. మీరు తిరుగులేని శక్తిగా మార్చబడతారు. మీకు ఈ 6 నియమాలు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి పాజిటివ్ కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగిలిన శక్తివంతమైన 6 విశ్వ నియమాలను నెక్స్ట్ వీడియో విశ్వ నియమాలు పార్ట్ 2లో వినండి. Thank you.